ఏంది గిన్నిగనం బోల్?
మన ఇంట్లో బోళ్ళన్నీ ఇన్నే ఉన్నాయి. అంటే ఇంకున్నాయి లోపల కూడా. ఎందుకో తెలుసా?
ఎందుకు?
మన ఇంట్లో మల్లన్న బోనాలు కాబట్టి అన్ని బోళ్ళు తోముకునుడట. అన్నీ శుభ్రం చేసుకొని, ఇల్లంతా శుభ్రం చేసుకొని అప్పుడు బోనాలు తీసుడట. నీకు తెలియదా? నేనే కొత్తదాన్ని ఇంట్లో.
తెలుసు కానీ ఏ రాత్రి లేచిన గిన్నె?
ఏ బాగా బాగా పొద్దుగాల ఏం లేవలే కానీ 5ంటికేమో లేచిన.
Okay, enjoy.
నేను ఒక్కదాన్నే తోమలేదు. నేను తోమిన కొద్దీ అత్తమ్మ సగం బోళ్ళన్నీ కడిగింది. మళ్ళీ లోపల పని చేద్దామని పోయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఇలా వీడియో వచ్చేసి ఏంటిదంటే, మా ఇంట్లోనైతే మల్లన్న బోనాలు తీస్తున్నాం. ఇక సట్ట వచ్చిందంటే మల్లన్న దేవుడు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మల్లన్న బోనాలు తీసుడే ఉంటది కదా. చాలా మందికి తెలుసు మల్లన్న బోనాలు ఎట్లా తీస్తారు, ఏమేం చేస్తారు అనేది. అయితే మా ఇంట్లో ఎట్లా తీస్తారు అనేది మీకు చూపించాలనుకుంటున్నా. నేను పోయినసారి ఫస్ట్ టైం కదా చూసుడు, మంచిగా అనిపించింది, మీకు కూడా చూపించాలనుకున్నా. ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా మీకు కూడా చూపిస్తా, చూసేయండి.
మా మామయ్య తెంపే బంతి పూలు అన్నీ మా చేనులయే. పసుపు పెట్టేటప్పుడే బంతి చెట్లు కూడా పెట్టిర్రు. అయితే మాకు మల్లన్న బోనాలు ఉంటాయి కదా, బోనాల వరకు పూలు ఎక్కడ దొరకాయని ఫస్టే మా చేనులోనైతే చెట్లు పెట్టి ఉంచుతారు. ఇక బోనాల వరకు అయితే ఇట్లా పూలు పూస్తాయి. మా మామయ్య, చరణు, మా బావ కలిసిపోయి అయితే తెంపుకొని వచ్చిర్రు. ఇంకా చాలా మంది కూడా తెంపుకపోయారట. ఇక బోనాల టైం కాబట్టి మనం వీటితోనే సర్దుకోవాలి. ఇక పూలైతే తీసుకొని వచ్చిర్రు. చూసిర్రా ఎన్ని పూలో. ఇవన్నీ పూలు మా అత్తమ్మతో నాతో ఏడైతుంది పూలు గుచ్చుడు. అందుకే మా సోనక్కనున్న చిన్నమ్మని రమ్మన్నాం, వాళ్ళిద్దరు కూడా వచ్చిర్రు. వాళ్ళిద్దరు, నేను, మా నానమ్మ, మా అత్తమ్మ కలిసి నైట్ మొత్తం పూలైతే గుచ్చేసినాం.
అమ్మి
ఇది ఏంటిది?
ఇది పోషమ్మ తల్లి చలిబోనము సాయంత్రం నిన్నండి ఇలా పొద్దున పెట్టాలి.
ఆహా, అంటే మబ్బుల పోయి దేవునికి పెట్టచ్చు అన్నట్టు.
పెట్టాలి.
చూసిర్రా, దీన్నే సలిబోనం అంటారు. ఈ పోషమ్మ బోనం ఎట్లా తీస్తారంటే నైటే స్నానం చేసి అన్నం వండి మళ్ళీ తెల్లారి స్నానం చేసి ఆ వండిన అన్నాన్ని మబ్బుల పోషమ్మ కాడికి తీసుకుపోయి అక్కడ దేవుని కాడ పెట్టేసి వస్తారు.
ఏందే పీటెక్కింది?
మరేం చేయాలి, ఇదేమో పెద్ద గంజు, నాకేమో ఇట్లా ఇట్లా అంటే కనబడతాను కూడా కనబడతలేదు, అందుకే పీటెక్కి ఎత్తన్నా, టిఫిన్ చేత్తన్నా అటుకులు.
ఏందా ఇది తమాషా?
ఏ ఆగు.
ఏందా ఇది తమాషా?
ఇగో ఇప్పుడైతే బోనాలకైతే ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. ఇగో బెల్లన్నం కోసం ఇగో ఈ రెండు బిందెలు పెట్టిర్రు. మా ఇంట్లో చూడుర్రి బిందె పెద్ద పెద్ద బిందెలలో వండుతారు అన్నట్టు బెల్లన్నం. అంటే అట్లా ఉన్నది అన్నట్టు ఆచారం, అంతకు ముందు నుంచే ఫస్ట్ నుంచే ఈ పెద్ద పెద్ద దాంట్లో అండుడు ఉన్నది. మా ఇంటికన్నా అయితే ఓన్లీ గింతనే ఉంటది, అందులో మాత్రమే మా ఇంటికాడ అండేది. నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాక చూస్తున్నా పెద్ద పెద్ద బిందెలలో అండుడు. ఇగో ఇట్లనైతే చేస్తారు. ఇక అటు సైడు మా అమ్మ, మా రజిత అక్క, మా అవంతిక అక్క, సోనక్క వాళ్ళందరూ కూరగాయలు అయితే కట్ చేస్తారు. మా నానమ్మ వాళ్ళందరూ. ఇక అక్కడనైతే ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఇవి రెండు అయిపోయినాక మళ్ళా వంటలు, ఇక సాంబారు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ మళ్ళా అండుడు.
నాకు నాకు పెద్ద పని లేదు, పొయ్యి కింద కట్టెలు పెడతాను.
అట్లా ఇగో పొయ్యి కింద కట్ట తోరణాలు గుచ్చిర్రు. ఇక బంతి పూలు కూడా ఇవన్నీ చేసి స్టార్ట్ చేసినాక ఈ వంటల కార్యక్రమం మొత్తం అయిపోయినాక మన దేవుని రూమ్ లో ప్రాసెస్ జరుగుతది. ఏంటిది ఏంటిది చేసుడు అదంతా కూడా మీకు కూడా చూపిస్తాం. మెల్ల మరి కాలుతుంది కావచ్చు, కాలుతుందా? పొంగుతలేదు, కొద్దిగా వేసారు ఇట్లా వేడి వేడి అంతే. అట్లా తీయ.
వంగుతాను, లైట్ వంగుతాను.
కొంచెం కొంచెం ఆ నూనె.
లోపల ఏమొచ్చింది? నూనెనే ఇది రెండు బిందెలా?
అంటే ఒక దాంట్లోనేమో అన్నం, ఇప్పుడు ఇవి మసిలినాక అన్నం వేసుడు అన్నట్టు, నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా అందులో వేసుడు అన్నట్టు.
నేను చూడలే
డైరెక్ట్ అండు లేదే, అవి మసిలినాకనే వేసుడు కావచ్చు. నాకు కూడా అంతగానం తెలియదు. నేను ఎక్కువ ఇక్కడికి రాను, కూరగాయల కాడనే ఉంటా, నాకు ఇంత పెద్ద పెద్ద తెలియదు.
ఎన్ని రోజులు అవుతుంది, నేను ఎప్పుడు రాలే ఈడికి. ఇక మనలో చూపెట్టాలని నేను కూడా నేర్చుకుంటాను ఇప్పుడే.
నేర్చుకున్నాడు కాదు, చూపెట్టాలని వచ్చిండు అంతే.
అంత వాటిదే డబ్బా బబ్రాజమానం భజగోవిందం.
ఎప్పుడైనా దేవుని కాడ ఇట్లా మామిడి తోరణాలు గుచ్చుడు, బంతి పూలు కట్టుడు ఇదంతా చేసేది మామేనే ఎక్కువ. ఫస్ట్ అయితే ఇగో మనం మామిడి తోరణాలు గుచ్చి తర్వాత బంతి పూలు కడతారుగా మామయ్య. కానీ బంతి పూలు మాత్రం నిన్న గుచ్చినాం, ఆ వీడియో కూడా చూసిర్రు కదా, అవన్నీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా కట్టుడు ఉంటది అన్నట్టు, అందుకే అన్ని పువ్వులు. నిన్న మొత్తం దేవుని రూమ్ చదరంగా దేవుని ఫోటోలు తీసేసినాం, అంటే తీసి పక్కన పెట్టినాం అన్నట్టు. మళ్ళా గంగ స్నానం పోయి మామయ్య గంగ నీళ్ళు తెచ్చినాక ఆ గంగ నీళ్ళతోనే ఈ దేవుని ఫోటోలు అన్ని నీట్ గా క్లీన్ చేసి మళ్ళా పూజ చేసుకున్నాం.
చూసిరు కదా, పొద్దున్న నుంచి మనిషికో పని చేస్తే ఇప్పుడైతే పని తీరింది. సాయంత్రం అయింది పని అంతా తీరే వరకు. దేవుని రూమ్ లో కూడా బంతి పూలతోని మొత్తం పందిర్లు ఎక్కేసిర్రు. ఇక ఒగ్గోళ్ళు వచ్చినాక ప్రాసెస్ జరుగుతది, అంటే ఎట్లా చేస్తారు ఏంటిది అనేది చూపిస్తా.
కొమురవెల్లి గుల్లల్లా కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు కోరమిసల రాయుడావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, ఆ బండా సరికెల్లో కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు బహు సుందరాంగుడావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, వార వారం కోరినావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు దండి వారం కోరినావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, బండారితో నువ్వు కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు బాసంతమాడినావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, కొమురవెల్లి గుల్లల్లా కోరమిసల రాయుడావు, ఆ బండా సరికెల్లో బహుసుందరాంగుడావు, వార వారం కోరినావు దండి వారం కోరినావు. అగ్గో కొమురవెల్లి గుల్లల్లా కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు కోరమిసల రాయుడావు కన్నే రాజా మల్లు కన్నే రాజా.
పైన కొట్టు, కింద కొట్టు, లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, మమ్మీకి చెప్తా, డాడీకి చెప్తా, తన్ను పిస్తా.
చూసిర్రు కదా మా ఇంట్లో మల్లన్న బోనాలు, మీకు ఎట్లా అనిపించింది కింద కమెంట్ అయితే చేయండి. నాకైతే మస్తు అనిపించింది, ఇంకా పోయినసారి కంటే ఇంకా మంచిగా అనిపించింది. ఒగ్గోళ్ళు కూడా వచ్చిర్రు, మన ఒగ్గోళ్ళు వచ్చిర్రు కానీ ఈ ఊర్లో చాలా మందికి బోనాలు ఉన్నాయట. ఇక ఈ వారం చాలా మంది బోనాలు పోసుకున్నారని వాళ్ళు తొందర తొందర వేసిపోయారు. ఇక్కడనైతే మంచిగా జరిపించిర్రు, కానీ కొన్ని మీకు చూపించలేకపోయినాం. ఇక టకటక జరిపోయినాయి, అందుకే మీకు చూపించలేకపోయినాం. కానీ మంచిగా జరిగింది. మా బోనాలు అయితే ఒడ్డెక్కినాయి. ఇక మా ఇంటి దగ్గర వాళ్ళందరూ వచ్చి తిని వెళ్ళిపోయారు. నాకైతే నిజంగా చెప్తున్నా మస్తు అనిపించింది. ఈ సట్టిలోనైతే మా మల్లన్న బోనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీరు కూడా మల్లన్న బోనాలు పోసుకుంటారా? అయితే కింద కమెంట్ లో ఎట్లా జరుపుకుంటారో మాతో కూడా షేర్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మన కొత్త ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న గంటనైతే కొట్టండి. మేము వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. Bye bye.